నమస్తే, Mood Of Andhraకు స్వాగతం. andhrapradesh రాజధాని amaravathi ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత మంచిది. ఎందుకంటే ఇంకా రాజధాని చుట్టే రాజకీయాలు నడపడం కూడా మన రాష్ట్రానికి అంత మంచిది కాదు. మూడేండ్లలో amaravathi నిర్మాణాన్ని పూర్తి చేస్తాం, అందుకు అరవై వేలకు పైగా కోట్లను ఖర్చు చేస్తామని నారాయణ గారు పదే పదే చెప్తున్నారు. మొదట్లో ఆయన లక్ష కోట్లు అని చెప్పినాడు, ఇప్పుడు ఈ టార్గెట్ ఎందుకు మరి తగ్గింది, అరవై ఐదు వేల కోట్లు అట్లా చెప్తున్నారు ఆయన. అంత మొత్తం ఒక్క రాజధానిపైనే ఖర్చు పెడితే మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏంది? మిగిలిన ప్రాంతాల్లో అసంతృప్తి చెలరేగే ప్రమాదం లేదా అనే విషయమై rayalaseema మేధావుల ఫోరం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారు ఎలా రెస్పాండ్ అవుతారో చూద్దాం. ఏం పురుషోత్తం గారు, మీరు rayalaseema ప్రాంతవాసిగా rayalaseema ప్రజా సమస్యలపై మీరు తరచూ మాట్లాడుతుంటారు, rayalaseema ప్రాజెక్టులపైన కూడా మీరు మాట్లాడుతుంటారు. మరి ఒక్క రాజధాని పైనే అరవై వేలకు పైగా కోట్లు ఖర్చు పెడితే ఈ rayalaseemaకు కానీ ఉత్తరాంధ్రకు కానీ మిగిలిన ప్రాంతాల పరిస్థితి ఏందనే ఆలోచన మీలో ఏమన్నా వస్తుందా?
అంటే ఇప్పుడు అరవై వేల కోట్ల రూపాయలు దేనికి ఏ రూపంలో ఖర్చు పెడతారు, ఎలా వస్తుందో మరింత డీటెయిల్గా వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు, ఆలోచించినప్పుడు సాధ్యాసాధ్యాలు చూడొచ్చు. ప్రాథమికంగా రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన నుంచి ఇరవై నాలుగు వరకు మళ్ళీ ఇప్పుడు కూడా పద పదకొండు పన్నెండు ఏళ్ళ తర్వాత రాజధాని ఎలా ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఎంత సైజులో ఉండాలి, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టాలి, చుట్టూనే చర్చలు జరుగుతూ ఉండడం అనేది దురదృష్టం.
అవును,
దీనికి కారణం ఏంటంటే పరస్పర భిన్నమైన అభిప్రాయాల్ని గౌరవించుకోలేనటువంటి రాజకీయాలు ఉండడం కారణం. ఇప్పుడు వాషింగ్టన్ డీసీ అమెరికా రాజధాని ఉంది, నూట యాభై ఏళ్ళు అయింది.
అవును,
ఇప్పుడు కూడా అక్కడ ప్రజలు కొంతమంది ధర్నాలు చేస్తుంటారు, ఆందోళన చేస్తున్నారు. ఏమని తెలుసా, న్యూయార్క్లో రాజధాని మార్చండి అని. అంటే న్యూయార్క్ సెంటర్ అమెరికా ఉంటుంది, వాషింగ్టన్ డీసీ ఒక మూలకు ఉంటుంది. నిజానికి అమెరికాకు అతిపెద్ద ఆర్థిక వనరు కూడా న్యూయార్కే.
అవును,
కాబట్టి న్యూయార్కే ఉండాలని కోరిక ఈ రోజు కూడా వ్యక్తం అవుతుంది. నూట యాభై ఏళ్ళు అయింది, ప్రపంచంలో నెంబర్ వన్ దేశం.
అవును,
కానీ ఈ నూట యాభై ఏళ్ళ తర్వాత రాజధానిని మార్చండి అని చర్చ ఆడాడు కొంతమంది పెడుతుంటే ఎవరు అసహనంగా చూడట్లా, వారి అభిప్రాయం అది అనేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతున్నారు.
అవునవును,
ఇదే రాజకీయాల్లో ఉండాల్సింది. భిన్నాభిప్రాయం ఉండేవాడు ఉంటుంది, నేను చేసుకోపోయి నేను చేయాలి.
ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అంటే అదే కదా.
ప్రజల్లో ప్రజల్లో కొంతమందికి భిన్నాభిప్రాయం ఉంటే వాళ్ళ అభిప్రాయం అది. ప్రభుత్వానికి రాజకీయ నిర్ణయం తీసుకునే రైట్ ఉంటుంది. కాబట్టి జగన్ గారికైనా చంద్రబాబు గారు, ఇప్పుడు నేను rayalaseemaలో రాజధాని పెట్టాలంటాను, మీరు ఉత్తరాంధ్రలో పెట్టాలంటారు, ఇంకొకరు విజయవాడలో పెట్టాలంటారు, వారి అభిప్రాయం అది అనేసి అన్ని అభిప్రాయాలు వినేసి ఉన్నంతలో బెస్ట్ నిర్ణయం తీసుకుని ప్రభుత్వాలు ముందుకెళ్ళిపోవాలి. అది నిరంతర చర్చనీయం ఉండకూడదు. ఈ నిరంతరం చర్చనీయాంశం చేసేవాళ్ళు, గందరగోళంగా ఉండేవాళ్ళే ప్రతి అభిప్రాయాన్ని వివాదం చేస్తారు.
ఇప్పుడు నేను rayalaseema లో రాజధాని అనుకోవాలి, అభిప్రాయం అది, నా నా నిర్ణయం నాదని వెళ్ళిపోవాలి. ఇప్పుడు అమెరికాలో అదే కదా, నూట యాభై ఏళ్ళ తర్వాత రాజధాని ఇంకా ఏంద్రా నూట యాభై ఏళ్ళ తర్వాత వాళ్ళు అనట్లా వాళ్ళ అభిప్రాయం అన్న వాళ్ళు వాళ్ళు గౌరవప్రదంగా గమ్మునైపోతారు.
అంతే అవును
ఇప్పుడు రాష్ట్రానికి కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉండొచ్చు. తెలుగుదేశం పార్టీ ఒక పొలిటికల్ డెసిషన్ తీసుకుంది, విజయవాడ చుట్టూ రాజధాని పెట్టాలని. దానిపైన భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు. మీకు అధికారం ఉంది, గో హెడ్. ఇప్పుడు amaravathi లో చంద్రబాబు గారు ఒక ఆలోచన చేశారు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, జగన్ గారు ఇంకో ఆలోచన చేసినారు, రెండు అయిపోయినాయి.
చేస్తాను
ఇప్పుడు మూడోసారి మీరు అధికారంలోకి వచ్చారు, మూడో టర్మ్ విడిపోయిన తర్వాత ఇప్పుడు మీ చేతిలో ఉన్న గోల్డెన్ అవకాశం ఏంటంటే, ఇప్పుడు భిన్నాభిప్రాయాలు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు రాజధాని కార్యాలయాలు ఆడొకటి పెట్టండి ఏడో ఒకటి పెట్టాలని ఓపెన్గా మాట్లాడే పరిస్థితి లేదు.
అదే
కారణం ఏంటంటే తప్పని కాదు, మీకు మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు. పైపచ్చి ఎలక్షన్కి ముందు మీరు ఓపెన్గా చెప్పారు కేంద్రీకృత రాజధానిగా amaravathi లో ఉంటుందని. కాబట్టి దానికి ప్రజలు ఆమోదించారా లేదా, అది ఎలక్షన్లో పనిచేసిందా లేదా మెటీరియల్ కాదు, మీకు ఆ నైతికత ఉంది, మేము amaravathi కేంద్రంగా మొత్తం రాజధాని పెడతామని, గో హెడ్. నేను భిన్నాభిప్రాయం చెప్పొచ్చు.
ఓకే.
అట్లా వెళ్ళిపోవడం ఫస్ట్ స్టెప్ వాళ్ళు తీసుకోవాలి. భిన్నాభిప్రాయాలు చెప్పేవాళ్ళందరినీ ఎవరు ఆడ మునక ప్రాంతం అనేవాళ్ళు దాని గురించి మీకెందుకు అనేవాడు అంటాడు, ఆడికి పోవాలి. ప్రభుత్వ నిర్ణయాన్ని వాళ్ళు ప్రభావితం చేయలేరు కదా. ఇది మొదటి అంశం. ఈ పొలిటికల్ స్టెప్ వాళ్ళు తీసుకోవాలి. సెకండ్ స్టెప్ ఏంటంటే ఆచరణాత్మకంగా అడుగులు వేయాలి. ఇప్పుడు andhrapradesh కు అంత పెద్ద రాజధాని సాధ్యమవుతుందా, ఉండాలా వద్దా అనేది డిఫరెంట్ డిస్కషన్. పెట్టదలుచుకుంటే ప్రభుత్వం పెట్టచ్చు, లేకపోతే వారి ఇష్టం. కానీ ఇప్పుడు amaravathi లో ఇప్పుడు వాళ్ళు ఏం చేయాలి, తమ చేతుల్లో ఉన్న పని ముందు నిలబడాలి. ఇప్పుడు amaravathi స్వభావం ఏంటి, యాభై వేల ఎకరాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్కే చంద్రబాబు గారి లెక్కల ప్రకారం, ఇప్పుడున్న లెక్కల ప్రకారం అరవై వేల కోట్లు అవుతుంది.
అవును
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే అర్థం ఏంటి, రోడ్లు, బైఫర్కేషన్స్. దాదాపు యాభై రెండు వేల ఎకరాలని బైఫర్కేషన్ చేసి ఫస్ట్ రైతులకు ఒక పదివేల ఎకరాలు ఇచ్చేవాళ్ళు, లక్ష ప్లాట్లు ఇవ్వాలి డెవలప్మెంట్ చేసి, దానికి ఒక ఖర్చు అవుతుంది.
అవును డెవలప్ చేసి
ఇది ఫస్ట్ ఇవ్వాలి, వాళ్ళ రైట్ కదా అది, వాళ్ళకి ఇవ్వాలి. తర్వాత మినిమం అసెంబ్లీ ఇట్లాంటివి చేయాలి. ఈ రెండు పనుల పైన శ్రద్ధ పెట్టండి. శ్రద్ధ పెట్టి ఆ రైతులకు ఇవ్వాల్సింది ఇచ్చేయండి. అసెంబ్లీ, సెక్రటేరియట్, రాజ్భవన్ మూడు కార్యాలయాలకి కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వాలి. అదే మీరు మేము అమెరికాలో రా అసెంబ్లీలా కడతాం ఇట్లాంటి వాళ్ళు ఇవ్వరు, చాలా పరిమితంగానే ఇస్తారు. ఒక మంచి బ్యూటిఫుల్ అడ్మినిస్ట్రేషన్ కావాల్సిన ఏర్పాట్లు మీరు చేసుకోండి. చేసుకుంటే వారు అన్నట్టు మూడేళ్ళలో అయిపోతుంది. ఈ రెండు పనులు వదిలేసి మేము లక్ష కోట్లు పెడతాం, ఇన్ని పెడతాం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ని పడగొట్టేస్తాం, ఇట్లాంటివన్నీ మాట్లాడితే మీరు ఏమీ చేయలేరు. ఇట్లా ఎక్కువ మాట్లాడడం వల్ల భిన్నాభిప్రాయాలు మరింత పెరుగుతాయి. కాబట్టి మీరు మీరు నెంబర్ వన్ పొలిటికల్ డెసిషన్ తీసుకున్నారు, తీసు కొనసాగించండి. ఇతర అభిప్రాయాలు ఉంటే గౌరవించండి, వాళ్ళ అభిప్రాయాలుగా చూసుకోండి. మీరు చేయదలుచుకుంది చేసుకోండి. ప్రాక్టికల్గా మీ ఐదేళ్ళలో ఏం చేయాలి, యాభై ఏళ్ళలో ఏం జరుగుతుందో ఈ రోజు నుంచి చేయొద్దండి.
ఆ చరిత్ర నిర్మించుకుంటుంది.
అదే ఒక ఏదైనా ఏ ప్రాంతమైనా ఒక రాజధాని అనే కాదు, ఏ ప్రాంతమైనా అది క్రమక్రమ క్రమంగా పెరగడం, డెవలప్మెంట్ అవుతుంది.
అంతే. ఇప్పుడు హైదరాబాదు హైదరాబాద్ అభివృద్ధి చంద్రబాబు గారి చేతికి వచ్చేటాటికి అది పెద్ద నగరం.
ఉమ్. అవును.
అయినా మీరు ఒకసారి చేసినారు, ఆ పదేళ్ళు మీరు చేయగలిగింది చేశారు, తర్వాత రాజశేఖర రెడ్డి ఇప్పుడు జరుగుతూనే ఉంది.
ఉమ్.
amaravathi రాజధాని అయినా విశాఖపట్నం అయినా తిరుపతి అట్లా జరగాల్సిందే.
ఉమ్.
కానీ అరవై ఏళ్ళ తర్వాత ఏం జరుగుతుందో కూడా ఇప్పుడే మాట్లాడుకుంటా ఉంటే ఈ భిన్నాభిప్రాయాలు నోర్లు పెరుగుతాయి, పెరిగి రాజకీయాలు చుట్టుకుంటాయి.
ఉమ్. అదే మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడైనా ఆ.
ఇప్పుడు మీరేమంటారు amaravathi, ఇప్పుడు నేనైతే ఆ భిన్నాభిప్రాయం చెప్తా, కానీ మీ ప్రతిపక్షం దాన్ని రాజకీయం చేస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ రెండు కూడా తేడా ఉంది.
ఉమ్.
భిన్నాభిప్రాయాలు వేరు, రాజకీయం చేయడం వేరు.
ఉమ్.
మీరు మీరు రాజకీయం చేశారు కదా, మూడు రాజధానులు అంటే మూడు రాజధానుల వల్ల ఏం జరుగుతుంది, మీరు ఒక ఐదేళ్ళు రాజకీయం చేసినారు. ఇప్పుడు వాళ్ళు గమ్మున ఉంటారు ప్రతిపక్షం, జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ.
ఉమ్.
మీరు ఈ అరవై వేల కోట్లు లక్ష కోట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో పక్క సంక్షేమ పథకాలకి రొటీన్ ప్రజల అవసరాలకి వెయ్యి కోట్లైనా మా దగ్గర డబ్బులు ఏడున్నాయి అన్నావు అనుకో, దీనికి డబ్బులు ఏమంటావు, నీకు కావాల్సిన రాజధానికి వేల కోట్లు ఎట్ట పెడతావు అని కొట్టేస్తారు.
అవును, అదే కదా.
అప్పుడు తెలుగుదేశం పార్టీ మీద మీన మా మానసికంగా ప్రభావం పడుతుంది. నిజమే, వాళ్ళు గెలవాలి కదా, మళ్ళీ ఒక amaravathi పరిమితం అయితే కుదరదు కదా.
అదే అదే.
అప్పుడు దీన్ని కూడా అడ్రస్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మీరు గందరగోళం పడిపోయి మీరు అది చేయలేని దాన్ని ప్రత్యర్థుల మీద నెట్టేస్తారు.
ఉమ్.
కాబట్టి మీరు సైలెంట్గా మీరు చేసుకోదలుచుకుంది చేసుకుంటా పోతే ఎలాంటి విమర్శలు రావు. ఆ ప్రాంతానికి ఒక రాజధానికి ఉండాల్సిన ప్రాథమిక వేషాలు మీరు చేసుకోండి, చేసుకుంటూ పోండి, జరిగేది ప్రపంచంలో జరుగుతుంది.
ఉమ్.
అట్లా చేసుకుంటే భిన్నాభిప్రాయాలను గౌరవించుకుంటూ చేసుకుంటూ పోతూ ఉంటే మీ జోలికి ఎవరూ రారు, వివాదం కాదు.
ఓకే, మీరు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేయడం వరకు ఎవరు ఏమీ తప్పులు పట్టాల్సిన పరిస్థితి అయితే లేదు. కానీ నేనేమని అడుగుతున్నా అంటే, మా ప్రాంత పరిస్థితి ఏంది, మా అభివృద్ధి ఏంది అని మీలాంటి ప్రాంతీయవాదులు అడగరా అనేది నా ప్రశ్న.
ఖచ్చితంగా అంటే amaravathi లో నువ్వు అరవై వేల కోట్లు పెట్టినా లక్ష కోట్లు పెట్టినా ఒక్క రూపాయి పెట్టకపోయినా rayalaseemaకి ఇది కావాలని అడుక్కుని ఎట్లుంటాం?
ఉమ్. ఉమ్. అదే మీ వాటా ఏందని అడగరా?
ఖచ్చితంగా అడుగుతాం కదా. ఇప్పుడు ప్రాథమికంగా ఏమంటాం, మొన్న సీబాగ్ ఒప్పందం జరిగిన రోజు మేము గుర్తు చేసాం, శ్రీ రాజధాని విషయం సరే జరిగేది జరుగుతూ ఉంది, మిగిలిన వాటరు డెవలప్మెంట్కి సంబంధించి rayalaseemaకి ఇది కావాలి అని మాట్లాడాం.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
ఏది amaravathi లో మీరు రూపాయి పెట్టకున్నానే, పెట్టినా పెట్టకపోయినా rayalaseemaకి ఏం కావాలో అడుగుతాం.
ఉమ్.
మీరు అక్కడ ఎక్కువ పెడుతున్నామని పదే పదే పెట్టకపోయినా చెప్తున్నారు చూడు, ఇదేమవుతుంది, మా వాటాన్ని చర్చ వస్తుంది.
ఉమ్.
మీరు పద్ధతిగా నడుపుకుంటే rayalaseemaకి ఏం కావాలి, ఉత్తరాంధ్రకి ఏం కావాలి, గోదావరికి ఎవరు వాళ్ళు అడుగుతారు.
అదే అదే
మీరు దానికి భిన్నంగా మేము ఏదో అద్భుతాలు చేయబోతాం అద్భుతాలు చేయబోతాం అంటే దాంట్లో మా వాటా ఏంటని అడుగుతారు. అప్పుడు ఇరుక్కుంటారు.
అదే అదే.
వాటా అడిగే వరకు రానియకుండా ఏ ప్రాంత ప్రయోజనాలు ఆ ప్రాంతం తీసుకుంటూ పోతా ఉంటే మా ప్రాంతానికి ఇది కావాలని అడుగుతారు.
ఓకే.
నేను ఇక్కడ అద్భుతాలు చేసేస్తున్నాను వేల కోట్లతో అంటే మాకేంది అని చర్చ వస్తుంది.
అదే అదే.
ఇది మనం మనలాంటి వాళ్ళు. కానీ రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం మొత్తం వాడు పెట్టేస్తున్నాడు, ఈడేం లేదు రెచ్చగొడతారు.
ఉమ్.
కాబట్టి ఆ రెచ్చగొట్టాలన్నా భిన్నాభిప్రాయాలు చెప్పాలన్నా ఎప్పుడు దానికి విలువ వస్తుందంటే మీరు వ్యవహరించే తీరును బట్టి ఉంటుంది.
ఉమ్.
కాబట్టి అడ్మినిస్ట్రేషన్ క్యాపిటల్గా ఆడ మీరు ఏం చేయదలుచుకున్నారో అవి చేస్తే ఈ ఇబ్బంది రాదు. ముఖ్యంగా వాళ్ళని సమర్థిస్తున్న మీడియా అత్యుత్సాహం ప్రతిరోజు ఇట్లా చేసుకుంటా పోతుంటే అది ఏమవుతుందంటే మీకు ఇతర ప్రాంతాల్లో ఆడేదో జరిగిపోతుంది, జరగకపోయినా అది మీకే ఆ ప్రాంతానికి కూడా నష్టం.
ఓకే.
ఇక్కడ ఆ ప్రాంత పెద్దలు ఆలోచించాలి, ప్రభుత్వం కూడా ఒక డిప్లొమాటిక్ స్టాండ్ తీసుకొని ముందుకెళ్తే ఈ సమస్యకు ఒక ముగింపు పలుకుతుంది, వివాదం లేకుండా పోతుంది.
amaravathi రాజధాని నిర్మాణాన్ని సాఫీగా సా సాగదీస్తే ఇబ్బంది లేదు, కానీ వాళ్ళు అతి చేస్తే మాత్రం మా వాటా ఏంది అని andhrapradesh లోని మిగతా ప్రాంతాల వాళ్ళు ప్రశ్నించాల్సి వస్తుంది అని rayalaseema మేధావుల ఫోరం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ధన్యవాదాలు.